పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. మరో వైసిపి నేత కూడా జంప్. ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో న్యూ ఇయర్లో ఆ సీనియర్ నేత అట్నుంచి ఇటు. వైసీపీకి ఉత్తరాంధ్రలో కోలుకోలేని దెబ్బ. మొన్నటి ఎన్నికల్లో ఓటమి పాలైన వైసీపీకి దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. వరుసగా నేతలు పార్టీని వీడుతున్నారు. తాజాగా ఉత్తరాంధ్రలో కీలక నేత తమ్మినేని సీతారాం కూడా పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారని తెలిసింది. స్పీకర్గా గత ప్రభుత్వ హయాంలో పనిచేసిన తమ్మినేని సీతారాం వైసీపీ నుంచి బయటపడే ప్రయత్నాలు చేస్తున్నారు. ఏ క్షణంలోనైనా ఆయన తన రాజీనామాను ప్రకటించే అవకాశాలుంటాయంటున్నారు. తమ్మినేని సీతారాం గత కొద్ది రోజుల నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. తన అనుచరులతో సమావేశమై తమ్మినేని సీతారాం అనంతరం తన నిర్ణయాన్ని బయటకు వెల్లడించే అవకాశాలు కనిపిస్తున్నాయి. తమ్మినేని సీతారాం రాజకీయ ప్రస్థానం తెలుగుదేశం పార్టీ నుంచి ప్రారంభమైంది. తర్వాత ఆయన రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీలో చేరారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన అనంతరం తిరిగి ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. అయితే వైసీపీ ఆవిర్భావం తర్వాత తమ్మినేని సీతారాం వైసీపీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో ఆముదాలవలస నుంచి పోటీ చేసిన ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచి వైసీపీ అధికారంలోకి రావడంతో స్పీకర్గా పనిచేశారు. ఐదేళ్ల పాటు ఆయన ఏపీకి స్పీకర్గా బాధ్యతలు నిర్వహించారు. అయితే తమ్మినేని సీతారాం గత కొంతకాలంగా పార్టీ హైకమాండ్ తీరుతో అసంతృప్తిగా ఉన్నారని తెలుస్తుంది. ఇందుకు ప్రధానమైన కారణం ఆయనను ఆముదాలవలస ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించి శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జిగా జగన్ నియమించారు. దీంతో ఆయన అసహనం వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి టీడీపీ నుంచి ఆముదాల వలసలో గెలిచిన తమ్మినేని సీతారాంకు తర్వాత ఎమ్మెల్యే కావడానికి పదేళ్ల సమయం పట్టింది. వైసీపీ నుంచి మూడుసార్లు టికెట్ పొంది ఒక్కసారి మాత్రమే గెలిచారు. దీంతో తమ్మినేని సీతారాంను పక్కన పెట్టేందుకు జగన్ సిద్ధమయ్యారన్న సంకేతాలు అందడంతో పాటు అక్కడ ఆయనకు సరైన జనబలం లేదని గ్రహించారని చెప్తున్నారు. అందుకే సీతారాంను శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారంటున్నారు. మరో ట్విస్ట్ ఏంటంటే తమ్మినేని సీతారాం టీడీపీలో చేరే అవకాశం లేదు. అక్కడ ఆయన ప్రత్యర్థి కూన రవికుమార్ ఉన్నారు. దీంతో పాటు టీడీపీకి అనేకసార్లు గుడ్ బై చెప్పడం, చంద్రబాబుపై విమర్శలు చేయడం, స్పీకర్గా టీడీపీ నేతలను సభలో నిలువరించడం వంటి కారణాలతో ఆయనకు సైకిల్ పార్టీలో చోటు దక్కే ఛాన్స్ లేదు. అందుకే తమ్మినేని సీతారాం జనసేనలో చేరేందుకు సిద్ధమయ్యారని తెలిసింది. ఇప్పటికే జనసేన అగ్రనేతలతో తమ్మినేని సీతారాం సంప్రదింపులు జరిపినట్లు తెలిసింది. అక్కడి నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన వెంటనే వైసీపీకి రాజీనామా చేసి జనసేనలోకి జంప్ చేయాలన్న యోచనతో తమ్మినేని సీతారాం ఉన్నట్లు తెలుస్తుంది. అదే జరిగితే ఇది వైసీపీకి ఉత్తరాంధ్రలో కోలుకోలేని దెబ్బనే చెప్పాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.